Hello guys, good morning. Light effects అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి, మీ అందరికి కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇదన్నమాట రోడ్ క్రాస్ పెట్టారు, మారుతి నగర జనసేన సంకారి అనేసి కన్నడ రాజ్యోత్సవం. మనకు కన్నడ దినోత్సవం ఎలాగో అలాగా ఉంటుందన్నమాట. ఈ కన్నడ రాజ్యోత్సవానికి ఇవంతా రెడీ చేసేసారు బాగా మంచిగా. ఓకే, లైటింగ్ చూస్తున్నారు కదా, వస్తూ పోతూ ఉన్నాయి. నేనైతే జస్ట్ ఇప్పుడు బస్సు దిగాను, చూస్తూ ఉన్నాను అనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది, ఫైవ్ థర్టీ టైంలో వచ్చాను నేను చూసేకి. సో పీపుల్స్ అయితే ఎవరు లేరు. ఇప్పుడైతే వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వాకింగ్కి వెళ్తూ ఉంటారు, నార్మల్గా ఉండే వాళ్ళు నార్మల్గా ఉంటా ఉంటారు. ఓకే, ఏదో ఇక్కడ మెయిన్ వచ్చేసి కంటిన్యూగా ఉన్నారు, అక్కడ అక్కడ వరకు ఉంటుంది ఇది. ఓకే, చూపిస్తాం అనేసి వచ్చేస్తా ఉన్నాను. ఇది గాయస్, పొద్దున్నే ఫైవ్ థర్టీకి వచ్చేసి జస్ట్ నేను అప్పుడే బస్సు దిగాను, అంతా చూపిద్దాము, డెకరేషన్ చాలా బాగుంది అనేసి చూపిస్తా ఉన్నాను. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇటుకంటే ఇటుక బాగా వస్తుంది, అంటే మా ఫోటోలోని కాదు, డెకరేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మీరందరూ ఈ లైక్ చేసి కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. షేర్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే చూడండి, సింబల్ ఆఫ్ సింబల్ ఇది గుడిలో ఉంటుంది. ఇక్కడ హార్స్ చూడండి ఎంత బాగున్నాయో, హార్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి అన్నమాట. చూడండి, same to same as a white horse, Magadheera horse ఉన్నట్టుంది. ఓకే, సో ఇటు సైడ్ అయినా మొత్తం ఓవరాల్గా మొత్తం ట్రీస్ గ్రీనరీస్ అంతా కనిపిస్తూ ఉంది కదా. మార్నింగ్ అయిందానా క్రాస్ చేస్తారు, ఎవరు లేరనమాట, అందుకనే ఇది ఎంత ఫ్రీగా ఉంది.
Whatever. If your colleague is calling you, you have time.
okay,
But if I am calling, you don't have time.
ఇక్కడ ట్రీస్ కానీ ఇది కానీ. ఓకే, నేనైతే ఇక్కడికి వచ్చాను చూపిద్దాం అనేసి డెకరేషన్స్ అంతా. ఓకే, చూడండి ఇక్కడ మనకి టెంపుల్స్కి ఎంత డెకరేషన్స్కి పాటికి ఆల్మోస్ట్ డన్ అయిపోయింది ఇది కర్ణాటక రాజ్యోత్సవానికి. మేబీ ఇక్కడ ఏదైనా ఉండొచ్చు రేపు, ఆ టెంపుల్ లాగా కట్టారు చూడండి పైన యాజ్ it is temple ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట ఈ డెకరేషన్. ఇక్కడ ఫేమస్ ఏమంటే మెయిన్ డెకరేషన్ చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూడండి, ఒక కొత్త టెంపుల్ టెంపుల్ అప్పుడప్పటికి ప్రత్యక్షం అయిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇది చూస్తూ ఉంటే చాలా బాగుంది. ఇంకా నైట్ టైం అయితే ఇంకా ఫుల్ క్రౌడెడ్గా ఉంటుంది, ఫుల్ క్రౌడెడ్ ఏరియా అనమాట ఇది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఎవరు ఏమి ఇబ్బంది ఏమన్నారు, బట్ కాకపోతే మనం అలౌ చేయకూడదు. మనం చె చెప్పులు వేసుకొని పైకి ఎక్కడాలు అవంతా చేయకూడదు. చూస్తున్నారు కదా కన్నడకి రాజ్యోత్సవానికి ఎంత గ్రాండ్గా చేస్తారో. ఇలాగే మన ఆంధ్రాలో కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, సరస్వతి తల్లిని పెట్టారు ఇక్కడ. టెంపుల్స్ కానీ అంతా నీట్గా ఉంది కదా మొత్తం. పైన చూస్తున్నారు కదా కన్నడ ఒక మన ఇండియాలో స్పెషల్ ఏమంటే దీనికి ఇక్కడ ఉండే కర్ణాటక డిస్ట్రిక్ట్ కర్ణాటక స్టేట్కి స్పెషల్ ఫ్లాగ్ ఉంటుంది అనమాట. ఇండియాలో అయితే ఎక్కడ ఏ కన్నా ఏ స్టేట్కి ఒక ఫ్లాగ్ అనేది ఏమీ ఉండదు. ఇక్కడ మనకు ఒక స్పెషల్ ఫ్లాగ్ అనేది ఒక మెన్షన్ చేస్తారనమాట కర్ణాటకలో. అందుకనే కర్ణాటక రాజ్యోత్సవం అనేసి నవంబర్ అయిపోయినా కూడా డిసెంబర్ వరకు కూడా చేస్తూనే ఉంటారు, వన్ అండ్ హాఫ్ మంత్ వరకు. చూస్తున్నారు కదా, ఒక పెద్ద ఫెస్టివల్ లాగా ఉంది ఇది. మనకి మన సైడ్ అయితే జాతర చేసుకుంటాం కదా, జాతర చేసుకున్నట్టు ఉందన్నమాట ఇది ఆల్మోస్ట్ అదంతా. ఓకే, ఆ సైడ్ కూడా వెళ్ళేస్తే నేను తీస్తాను. ఇక్కడ చూడండి ఆ చెట్లు, ఆ ట్రీస్ అంతా బాగా వచ్చింది. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా ఈ వీడియో. ఓకే, మీరు చూడండి ఒక రెండు నిమిషాలు ఉండేసి ఎంత బాగా పెట్టారో. ఇక్కడ టిప్ లైట్ అనమాట. పొద్దునే డాగ్ డాగ్ చూడగా వచ్చేసింది, వెళ్తూ ఉన్నారు వాకింగ్కి. ఓకే ఓకే గైస్, అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. వాళ్ళ బ్యాక్ సైడ్ అయితే ఏమి ఉండదు. I will show you that also. So ఇదైతే ఆర్టిఫిషియల్ టెంపుల్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. స్టాండర్డ్స్ అంత స్టాండర్డ్ గట్టిగా వేస్తారనమాట. ఏదో ఇక్కడ ఇది బ్యాక్ సైడ్ జస్ట్ సపోర్ట్ పెట్టారు అంతే. ఓకే, ఇక్కడ క్రాస్ చేశారు. ఇదే ఫ్రెండ్స్ కర్ణాటక రాజ్యోత్సవానికి అందుకే ఇంత గ్రాండ్గా చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఎంతవరకు ఉంటుందో, కంప్లీట్గా చాలా లాంగ్ వరకు ఉంటుంది అనమాట. ఇక్కడ అన్నీ వచ్చేసి రూమ్స్, రెస్టారెంట్స్, బార్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఫుడ్ స్పెషాలిటీ అనమాట. ఇక్కడ అంతా మన మన సౌత్ ఇండియన్స్ ఎక్కువ, సౌత్ నార్త్ అనేం లేదు, బెంగళూరు అంటేనే ఆల్ నేషనాలిటీస్ ఉంటారు. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ దగ్గర నచ్చుతుంది హండ్రెడ్ పర్సెంట్. నా ఎఫర్ట్ పెట్టి నేను ఇంత పొద్దున్నే చూ తీస్తున్నాను. ఇక్కడ అందరూ వచ్చేసారు. యాక్చువల్గా అంతా టెంపుల్లో ఫోటోలు తీసుకునేకి చాలా బాగుంటుంది అనమాట. అందరూ కూర్చొని ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, నేను కూడా ఒక ఫోటో తీపించుకుంటా వాళ్ళని అడిగేసి. ఓకే, పిల్లలు జాయిన్ అయిపోయేసి ఫస్ట్ నేను కూడా ఒకటి ఒక క్లిక్ చేసి ఉన్నాను అనమాట. చాలా బాగుంది చూడండి ఎంత స్పెషల్గా చేసుకుంటున్నారు. హ్యాపీ మూమెంట్ అనమాట ఇది.
మోహన్, సేమ్ నా పేరు కూడా.